పాల్వంచ పట్టణంలోని పాత ఆర్డీఓ ఆఫీస్ కూడలిలో సెక్యూర్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచిత HIV పరీక్షలు నిర్వహించారు. పాల్వంచ, కొత్తగూడెం మండలాల్లో నిర్వహించిన పరీక్షల్లో ఇరవై ఏడు మందికి పాజిటివ్ కేసులు తేలాయని సేవా సంస్థ వైద్య విభాగం అవుట్సోర్సింగ్ వర్కర్ శారద తెలిపారు. వారిని ఏఆర్టీ సెంటర్కు భద్రాచలంకు పంపించి మందులు ఇప్పించామన్నారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ వర్కర్స్ రజిత, స్వప్న, ప్రమీల, స్వాతి పాల్గొన్నారు.
టెస్ట్ చేయండి, టెస్ట్ చేయండి, టెస్ట్ చేయండి.
టూ మంత్స్ అవుతుంది, త్రీ మంత్స్.
వాయిస్ ఇస్తారా? వాయిస్ ఇస్తారా మీరేమన్నా?
వాయిస్ వాయిస్
చెప్పండి చెప్పండి ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటో చెప్పండి. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటో చెప్పండి, అదే వాయిస్.
అంటే మనం మాట్లాడేది అందులో ఫోన్లో రికార్డ్ అయినట్టు. పనిచేస్తూ ఉంటారు కదా మీరు.
కూరగాయలు.